హ్మ్.
అంత కార్యక్రమం మళ్ళీ నిర్వహించగలుగుతారా? సాధారణ ఈవెన్ పవన్ కళ్యాణ్ పెట్టిన అప్పుడు పెట్టిన సభకి ఇప్పుడు పెట్టే సభలకి తేడా లేదా?
అదే కదా! హ్మ్.
ఇప్పుడు వారాహికి అంతమంది రావట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అప్పుడు ఇక్కడ పెట్టినప్పుడు మంగళగిరి దగ్గర పెట్టిన ముఖ్యమంత్రి అన్నటువంటి టైంలో వచ్చిన జనాభా రావట్లేదు కదా.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ఎందుకు ఇది అకస్మాత్తుగా అంటే ఒక డౌట్, ఇది జస్ట్ మనం ఊహ తప్పించి ఇదేం కాదు.
హ్మ్. హ్మ్.
నా సందేహం ఏంటంటే ఇక్కడ వాస్తవంగా 6 పాయింట్లు వీళ్ళు ఎజెండా క్లియర్ ఉంది.
పెట్టేశారు మేనిఫెస్టోలో. హ్మ్.
వీళ్ళు షణ్ముఖ వ్యూహం అన్నారు.
హ్మ్.
ఈ షణ్ముఖ వ్యూహాన్ని కలిపితే 12 కదా అయ్యేది, డజనే కదా.
అంతే. అవును.
కానీ వీళ్ళు కలపట్ల,
అంటే ఈయన 6 ఆయన 6? హ్మ్.
కలిపితే అయిపోతుంది కదా, ఎందుకు కలపట్లేదో తెలియదు.
అవును. అవును. హ్మ్.
రెండవది అది అలా సాగుతూనే ఉంది మేనిఫెస్టో.
అవును.
దాని గురించి ఇంకెందుకు చేర్చుకోవాలి, ఎందుకు అంత టెన్షన్ పడాలా? 6 + 6 కలిపితే 12 అయిపోయే గడికి ఇంకేముంది?
హ్మ్. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి అసలు అబ్జెక్షన్ ఏంటి? ఎందుకంటే ఇప్పుడు యువగళంలో ఇప్పుడు విశాఖలోనే ఆ సుందరపు విజయ్ కుమార్ ఇలాంటి వాళ్ళు ఎక్కడికక్కడ తిరిగేశారు. మెడలో జనసేన కండువా వేసుకుని. లోకేష్ గారు కూడా జన సైనికులే తిరిగేయగలిగింది. మొన్న కూడా ఇదే విశాఖలో ఈయన సభ పెట్టారు పవన్ కళ్యాణ్ గారు. అందులో టీడీపీ వాళ్ళు అందరూ వచ్చారు కదా. ఆయన కొత్తగా కొంతమందిని చేర్చుకున్నారు. అదే పెద్ద భారీ సభ అని అనుకున్నారు, వచ్చేసారు. ఇంక కొత్తగా ఈయనకి అబ్జెక్షన్ ఏంటి? అసలు కదా ఏమన్నా ఉందా?
అదే నేను అంటుంది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇక్కడ వరకు ఆగిపోయింది మేనిఫెస్టో అనేది ఒక పాయింట్.
అంటే మేనిఫెస్టో అనే కారణమా ఇంకేమన్నా ఒక అదే అంటున్నాను. అవును.
రెండో పాయింట్ ఏముంటుందంటే సీట్లది ఎటు తేల్చట్ల.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం కోసం 10 అడుగులు వెనక్కి తగ్గాడు పవన్ కళ్యాణ్, ఒక్కడుగు కూడా తెలుగుదేశం వెనక్కి తగ్గట్లా.
అవును. హ్మ్.
సీట్లు ఒక సగం ఇస్తానని చెప్పట్లా.
అవును.